రైట్. అలాగే తీసుకుంటే ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రైవేటు పరం చేయడాన్ని కూడా వ్యతిరేకిస్తుంది. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కూడా పూర్తి చేసి మరి గవర్నర్ను కలవడం జరిగింది. సో దీని మీద మీరేమంటారు? దీనివల్ల ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది అని గట్టిగా వాదిస్తోంది వైసీపీ. మరి మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ గురించి చాలా చక్కగానే మాట్లాడుతూ వస్తారు. పాపం అంత ఇంట్రెస్ట్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటే సాక్షాత్తు కడప జిల్లాలో పెట్టినటువంటి మెడికల్ కాలేజీని ఎందుకు కంప్లీట్ చేయలేకపోయారండి? ఐదు సంవత్సరాల పాలనలో కడప జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ వస్తే ఆయన సొంత కాన్స్టిట్యున్సీ, ఆయన సొంత జిల్లా, ఎందుకు ఎందుకు ఆయన దాన్ని పూర్తి చేయలేదండి? నిధులు లేక, లేకపోతే ఆయన దాని మీద ఇంట్రెస్ట్ లేక, ఏ కారణాల చేత ఆయన దాన్ని పూర్తి చేయలేదు? మెడికల్ కాలేజీల మీద పదమూడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి అవసరం ఉంది, దాన్ని ఎవరైనా ఒప్పుకుంటాం. కాలేజీలు తీసుకురావడం మంచి ఆలోచన విధానం. తీసుకొచ్చిన కాలేజీల్లో కేవలం ఐదు కాలేజీలు మాత్రమే పూర్తి చేసి మిగతా కాలేజీలు ఎందుకు పూర్తి చేయలేకపోయారు? ఆయన సొంత నియోజకవర్గంలో కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ఏం పాపం చేస్తే దాన్ని పూర్తి చేయలేకపోయారు? కారణం ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు. చంద్రబాబు నాయుడు గారు పీపీపీ విధానం చెప్తుంటే దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, దీంట్లో కేవలం ప్రైవేటు భాగస్వామ్యంతో ఇవి పూర్తి కావట్లే. ప్రైవేటు పెట్టేటువంటి భాగస్వామ్యాన్ని ఆ కాలేజీల నిర్మాణాలను పూర్తి చేయడం మాత్రమే చూస్తున్నారు. యాజమాన్యం అంతా కూడా ప్రభుత్వం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి కాలేజీలో ప్రభుత్వ కోటా కింద ఉన్న సీట్లు కేటాయించబడుతున్నాయి. ఇప్పటికే ఆ కాలేజీలు అనౌన్స్ అయిన తర్వాత ఏడు సంవత్సరాల పాటు ఆ కాలేజీలు పూర్తి చేయలేకపోతే ప్రతి కాలేజీలో ఒక రెండు వందల మందిని మనం డాక్టర్స్ అనుకుంటే పదమూడు కాలేజీల్లో రెండు వందల లెక్కను తీసుకుంటే సంవత్సరానికి రెండు వేల ఆరు వందల మంది. ఈ ఐదు సంవత్సరాల్లో పదివేల మంది డాక్టర్లు బయటకు వచ్చి ఉండాలి. రాలేదే. ఆర్థిక రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల రీత్యా అవి పూర్తి చేయలేకపోతే మరొక నాలుగు సంవత్సరాలు అదేవిధంగా పెండింగ్లో పడితే ఈ రాష్ట్రం ఎంతమంది డాక్టర్లను కోల్పోతుంది? ఇది ఆలోచన చేయరా? సో ఇంతమంది డాక్టర్లు తిరిగి మళ్ళీ అభివృద్ధులకు రావాలి అంటే ఖచ్చితంగా ఈ నిర్మాణం జరగాల. ఆ నిర్మాణం జరగడం కోసంగానే ముఖ్యమంత్రిగా తన బాధ్యత తీసుకుని పీపీపీ విధానంలో పూర్తి చేయడానికి ముందుకెళ్తున్నారు. అది రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈ ఎంత తొందరగా ఈ కాలేజీలు అందుబాటులోకి వస్తే మరింత మంది డాక్టర్స్ ప్రజల యొక్క అవసరాల కోసంగా ముందుకు వస్తారు, ప్రజలకు ఉపయోగపడతారనే విషయాన్ని అర్థం చేసుకున్నారు. కేవలం రాజకీయం చేయడం కోసం మాత్రమే, రాజకీయంగా కూటమి ప్రభుత్వాన్ని నారా చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టడం కోసం మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు కొత్త డ్రామాకి తెరదీశారన్నది మా ఆలోచన.
చివరిగా ఈ తెలుగుదేశం ప్రభుత్వ పాలన మీద మీ అభిప్రాయం చెప్పండి.
ప్రజల మీద ప్రేమ, రాష్ట్ర అభివృద్ధి, ఒక కమిట్మెంట్ ఉన్న విజనరీ లీడర్. ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అని చెప్పని ఎవరైతే అన్నారో అదే ఆంధ్రప్రదేశ్ ప్రపంచానికి కావలసినటువంటి అనేక అవసరాలు తీర్చగలిగినటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తయారవుద్ది. ఇక్కడ యోగ ఇక్కడ యువత, ఇక్కడ ప్రజలు, ఇక్కడ రైతులు, ఇక్కడ ఉన్నటువంటి సంపద ఈ దేశానికి ఆదర్శంగా నిలబడుద్ది. అటువంటి ఆంధ్రప్రదేశ్గా రూపుదిద్దడం కోసంగానే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక కూటమిగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో ముందుకు పయనిస్తూ ఉన్నారు, తీసుకెళ్తా ఉన్నారు. ఈ అభివృద్ధి మరొక పదిహేను సంవత్సరాల పాటు ఇదే విధంగా కొనసాగితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ దేశంలోనే ఒక అత్యున్నతమైన స్థాయిలో ఉండడం కాకుండా ప్రపంచం గర్వించదగ్గ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి కమిట్మెంట్ లీడర్స్ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అని చెప్పని ఖచ్చితంగా తెలియజేస్తున్నాను.
సో ప్రపంచం గర్వించదగ్గ స్థాయిలో ఆదర్శంగా, దేశానికి ఆదర్శంగా ఆంధ్రప్రదేశ్ ఉండబోతోంది. దానికోసం కూటమి ప్రభుత్వం శక్తి వంచన లేకుండా కృషి చేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వీరందరి సహకారంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో పయనిస్తుంది అంటున్నారు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి చైతన్య. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, nellore.